Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు అయితే ఇక్కడ డిజైన్ వేస్తున్నా, బయట పెయింట్తో అయితే వేసేస్తున్నాను. మాకు బయట అయితే చాలా ప్లెయిన్గా ఉంటుంది. చాక్ పీస్ వేసినా సరే మా పుద్దు ఉన్నాడు కదా, నడుస్తూనే ఉంటాడు, వాడు కాలుకు అంటుకొని వచ్చేస్తుంది. అట్లని పెయింట్తో వేస్తే బాగుంటుంది కదా, ఇంటికి కళ అనేది పెయింట్ ముగ్గులతోనే కదా వచ్చేది. అట్లని నేనైతే కలర్స్తో వేద్దామని డిసైడ్ అయ్యాను. ఫస్ట్ అయితే దానికి కావాల్సినవి ఏంటంటే కొన్ని కలర్స్ అయితే తీసుకున్నా నా దగ్గర ఉన్నవి. తర్వాత ఒక చాక్ పీస్తో అయితే ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఇది? తర్వాత రెడ్ కలర్ అయితే మిడిల్లో నింపుకున్నాను చూడండి. స్కై బ్లూ కూడా సైడ్కి ఫ్లవర్స్కి మొత్తం నింపుకున్నా. దాని తర్వాత నాకు మిగతా కలర్స్, మనం అన్ని కలర్స్ కొనుక్కోలేము కదా, మనం అయితే గ్రీను, ఎల్లో, రెడ్ ఇలాంటివే కొంటాము. మిగతా కూడా మనం రెడీ చేసుకోవాలి. అది ఎట్లా అనేది చెప్తున్నా. ఇప్పుడైతే నేను పింక్ కలర్ వేస్తున్నా కదా, ఆ పింక్ కలర్ ఎట్లా రెడీ అవుతుందంటే రెడ్ కలర్ ఉంది కదా, రెడ్లో వైట్ మనం ఎలా అయినా తీసుకుంటాము. ఆ వైట్ కలరు మిక్స్ చేయాలి. మీకు డార్క్ కావాలంటే రెడ్ ఎక్కువ వేసి వైట్ తక్కువ వేసుకోవాలి. లైట్ ఎక్కువ కావాలంటే వైట్ ఎక్కువ వేసి రెడ్ కలర్ తక్కువ వేసుకోవాలి. అప్పుడు ఇట్లా వస్తుంది చూడండి. నేనైతే ఎక్కువ డార్క్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ రెడ్ మిడిల్లో వేసినా కదా అని అట్లా కొంచెం నార్మల్ షేడ్ అయితే తెచ్చుకున్నా. తర్వాత ఈ సైడ్స్కి అయితే నేను ఇట్లా రామా గ్రీన్ షేడ్ అయితే చేసుకున్నాను. ఇది ఎట్లా అంటే గ్రీను, ఇంకా నా దగ్గర స్కై బ్లూ కూడా కొంచెం ఉంది, దానికి ఇట్లా చేసుకుంటే ఈ షేడ్ అయితే వచ్చింది. చాలా బాగుంది ఈ కలర్ కూడా. అట్లా పైన ఉన్న ఫ్లవర్స్ మొత్తం అయితే వేసుకున్నా. ఇక్కడ అయితే జే నేను వేస్తాను నేను వేస్తానని వాడు కూడా అట్లా సర్కిల్స్ వేశాను కదా, ఆ సర్కిల్స్కి అయితే వేశాడు. ఫస్ట్ అయితే మనము ఏ ఫ్లవర్ వేసినా సరే బార్డర్ అనేది మనం ముందు వేసుకొని తర్వాత మిడిల్లోన నింపుకోవాలి. చూడండి ఎట్లా నేను బార్డర్ వేస్తున్నాను. అట్లా వేసుకుంటే మనకి ఈక్వల్గా అన్నీ ఈక్వల్గా అయితే వస్తాయి. ఇప్పుడు అయితే ఈ డ్రాప్ షేప్కి అయితే ప్యారెట్ గ్రీన్ వేస్తున్నా. ఇది ఎట్లా అంటే మన గ్రీన్ ఉంది కదా, గ్రీన్ డార్క్ గ్రీన్ ఉంటుంది, దాంట్లో కొంచెం ఎల్లో మిక్స్ చేస్తే ఇట్లా ప్యారెట్ గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. మొత్తము ఉన్న డ్రాప్స్ మొత్తం కూడా అట్లానే ప్యారెట్ గ్రీన్ అయితే వేసేసుకున్నా. చూడండి ఆ గ్రీన్ వేయగానే ఎంత మంచి లుక్ వచ్చిందో. తర్వాత ఇంకా మిగిలినవి ఏమున్నాయి మనకైతే పైన ఇంకొక డ్రాప్ షేప్స్ కూడా ఉన్నాయి. దాంట్లో అయితే నేను ఆరెంజ్ కలర్ చేసుకున్నాను. ఆరెంజ్ కలర్ ఎట్లా వచ్చింది అంటే రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ కలర్లో కొంచెం ఎల్లో షేడ్, ఎల్లో అంటే మనము దారానికి రాస్తాం కదా, ఆ ఎల్లో నా దగ్గర ఉండే ఆ ఎల్లో కలరే నేను మిక్స్ చేసుకున్నాను. ఇట్లా వచ్చింది చూసారా. ఆ డ్రాప్ షేప్ మొత్తము అట్లనే వేసుకున్నా. మనము చాక్ పీస్తో ముందు వేసుకుంటే ఏంటంటే అన్నీ ఈక్వల్గా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి, అందుకని అట్లా వేసుకున్నాను. చూడండి తులసి కోట దగ్గర వేసుకున్నా, ముందుకి బార్డర్ లాగా కూడా అది వేసుకున్నాను.
నా ముగ్గు కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.